తెలంగాణ సచివాలయం వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొంది. బీజేపీ నేతలు సచివాలయాన్ని ముట్టడికి ప్రయత్నించారు. సేవ్ హైదరాబాద్ పేరుతో సచివాలయం ముట్టడికి బీజేపీ పిలుపునిస్తూ జీహెచ్ఎంసీ పరిధిలో ప్రజల సమస్యల ఎజెండాగా ఆందోళనకు దిగారు. దీంతో సచివాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. సచివాలయం ముట్టడిలో హైదరాబాద్ ఆరు జిల్లాల అధ్యక్షులు, కార్పొరేటర్లు నిరసనలో పాల్గొంటున్నారు. సేవ్ హైదరాబాద్ పేరుతో బీజేపీ నాయకులు ఈరోజు సచివాలయం ముట్టడికి ప్రయత్నించారు. ఆరు జిల్లాల అధ్యక్షులు, కార్పొరేటర్లు ఈ నిరసనలో పాల్గొన్నారు. మొత్తానికి హైదరాబాద్లో జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న సమస్యల ఎజెండాగా బీజేపీ ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, ఏంటి బీజేపీ ఈరోజు సేవ్ హైదరాబాద్ పిలుపునివ్వడానికి గల కారణాలు ఏంటి?
Thank you Ravi. Telangana రాష్ట్రంలో ప్రస్తుతం బీజేపీ పార్టీ ప్రజల్లోకి దూకుడుగా ముందుకు వెళ్తుంది. ప్రస్తుతం దానిలో భాగంగానే ఈరోజు ప్రధానంగా సేవ్ హైదరాబాద్ అనేటటువంటి పేరుతో తెలంగాణకు సంబంధించినటువంటి బీజేపీ నేతలు, ముఖ్యంగా హైదరాబాద్ పరిధిలో ఆరు జిల్లాలకు సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి ఆరు జిల్లాల అధ్యక్షులతో పాటు అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు, అదేవిధంగా ఇతర కీలక నేతలంతా కూడా ఈరోజు సేవ్ హైదరాబాద్ పేరుతో భాగంగా సచివాలయం ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని సీఎం రేవంత్ రెడ్డి గాలికి వదిలేశారు. ప్రధానంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నీ కూడా అదే అదే విధంగా ఉన్నాయి. కానీ ఆ సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా ప్రభుత్వం అయిందంటే కూడా ఉన్నటువంటి ప్రస్తుతం దాంట్లో భాగంగానే జిహెచ్ఎంసీ ప్రది పరిధిలో ఉన్నటువంటి ప్రజా సమస్యలపైన ప్రధానంగా వెంటనే సీఎం రేవంత్ రెడ్డి పరిష్కరించాలంటూ కూడా సేవ్ హైదరాబాద్ అనేటటువంటి పేరుతో సచివాలయం ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ప్రస్తుతం మనం చూడొచ్చు, సచివాలయం వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా బీజేపీ నేతలు విడతల వారీగా సచివాలయాన్ని ముట్టడిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే హైదరాబాద్ సిటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు లంకల్ దీపక్తో పాటు అదేవిధంగా ఇతర బీజేపీ నేతలంతా కూడా పెద్ద ఎత్తున సచివాలయం ముట్టడికి యత్నించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని అడ్డుకొని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బీజేపీకి సంబంధించినటువంటి నేతల ప్రధాన డిమాండ్, ఎందుకంటే హైదరాబాద్ నగరంలో చిన్నపాటి వర్షానికే హైదరాబాద్ మొత్తం పూర్తిగా చెరువులను తల తలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించినటువంటి అంశంలో పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే హైదరాబాద్లో ఏ చిన్నపాటి వర్షం కురిసినా పూర్తిగా రోడ్లు కానీ అదేవిధంగా పలు ప్రాంతాలన్నీ కూడా లోతట్టుమయమవుతున్నాయి, చెరువులను తలపిస్తున్నాయి అనేటటువంటి అంశాన్ని ప్రధానంగా వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు మరొకవైపు హైదరాబాద్ నగరంలో గత కొన్ని రోజుల క్రితం కరెంట్ షాక్తో దాదాపు ఎనిమిది మంది వరకు కూడా చనిపోవడం జరిగింది. విద్యుత్తుకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా పూర్తి నిర్లక్ష్యం కారణంగానే హైదరాబాద్ నగరంలో ఎక్కడికక్కడ కేబుల్స్ కానీ కరెంటు వైర్లు కానీ విచ్చలవిడిగా వాడుతున్నారు. దానికి అనుగుణంగానే ప్రమాదాలకు గురై ఆ ప్రజలంతా కూడా చనిపోతున్న విద్యుత్ అధికారులు పట్టించుకోవడం లేదు. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చిన్న చిన్నపాటి వర్షానికి హైదరాబాద్ నగరం పూర్తిగా లోతట్టుమయమవడం, అదేవిధంగా విద్యుత్కు సంబంధించినటువంటి అంశాలతో పాటు ఇతర కొన్ని కీలకమైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ప్రధాన సమస్యలపైన సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ చేయడం లేదు, గాలికి వదిలేశారనేటటువంటి ప్రధాన డిమాండ్ని వాళ్ళంతా కూడా ఆరోపిస్తూ బీజేపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా సచివాలయం ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే విడతల వారీగా బీజేపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా సచివాలయాన్ని ముట్టడిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి Ravi.
Right, thank you Nagendra.